Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. చీర పోయిందన్న విషయం బావకి తెలిస్తే ఎంత బాధపడతాడక్క అని చెప్పేసి కాచి కౌశికితో అంటూ ఉండగా కౌశికి చీర కోసం వెనుకులాడుతూ ఉంటుంది. ఇప్పుడు వెంటనే నిషి వదిన చూస్తుంటే బాధ పెట్టాలనే ఆ చీరను తీసుకున్నట్టుగా అనిపిస్తుందని చెప్పేసి నిషి మాటలు విని కౌశికి కోపంతో నిషిక్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇది నా మనసులో మాట కాదు వదిన, అన్నయ్య మనసులో ఇలా ఉంటుందని నీకు చెప్తున్నాను అంతే అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. అన్నయ్య నీకు ఆ చీర ఇచ్చేటప్పుడు ఎంత ప్రేమ కనిపించింది, అంతేకాకుండా ప్రేమగా నీకు ఇచ్చారు. నువ్వు ఆ చీరను ఇక అసలు పోడగొట్టావో లేకపోతే కావాలని దాచిపెట్టావో అర్థం కావట్లేదని చెప్పేసి నిషి కౌశికితో అంటుండగా కౌశికి కోపంగా చూస్తూ ఉంటుంది. సురేష్ శారీ ఇచ్చింది జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది కౌశికి. ప్రేమతో ఇచ్చిన ఆ కళ్ళు కోపంతో ఎరు ఎక్కుతాయని చెప్పేసి అంటున్నాను. ఎందుకంటే ప్రేమతో ఇచ్చాడు కదా ఆ శారీ. నువ్వు ఇలా ఇప్పటికిప్పుడు సడన్గా శారీ లేదని చెప్తే అన్నయ్యకు అంటే కావాలని ఇది చేసిందని అనుకోడా వదినా అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. ఈ విషయం సురేష్కి తెలియకూడదు, తెలిస్తే చాలా బాధపడతాడు అని చెప్పేసి కౌశికి అంటూ ఉంటుంది. అలా ఇలా వదిన, ఒకవేళ ఇప్పుడు నువ్వు రెడీ కాలేదని అన్నయ్య అడిగితే సమాధానం ఏం చెప్తావు అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. ఏదో ఒక సమాధానం చెప్తా అని చెప్పేసి కౌశికి అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం తెలిస్తే చాలా హర్ట్ అవుతాడని చెప్పేసి బాధపడుతుండగా ఈలోపు ఏం చెప్పాలో అర్థం కాకుండా కౌశికి హాల్లోకి వస్తుంది. అదే సమయానికి సురేష్ తన రూమ్లో నుంచి బయటకు వచ్చి, ఏంటి కౌశికి ఇంకా రెడీ కాలేదా, టైం అవుతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అందరు కలిసి హాల్లో ఉంటారు. ఇక ఫంక్షన్కి టైం అవుతుంది, ఇంకా రెడీ కాలేదా, త్వరగా రెడీ కప్పని చెప్పేసి సురేష్ అంటుండగా, అది నేను చెప్పేది మీరు వింటే చాలా బాధపడతారని అర్థమవుతుందని చెప్పేసి విధంగా అంటూ ఉంటుంది కౌశికి. మరోవైపు జగద్ధాత్రి కేదార్ ఏం జరిగిందని చెప్పేసి ఆలోచిస్తుండగా ఇక వైజయంతి నిషి కాస్త చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎందుకంటే చీర మాయం చేసి పని మనిషికి ఇచ్చింది కదా నిషి. ఇక మరోవైపు కౌశికి చీర గురించి సురేష్కు ఏం చెప్పాలో అర్థం కాకుండా కంగారు పడిపోతూ ఉంటుంది కదా. చీర గురించి సురేష్కు చెప్పబోతుండగా అప్పుడు వెంటనే పని మనిషి కట్టుకున్న చీరను చూసి ఒక్కసారిగా సురేష్ చీర అని చెప్పేసి అంటాడు. ఇక జగదాత్రి కేదార్ పని మనిషి కట్టుకున్న చీరను చూసి దాత్రి చీర అదే వదినకిచ్చిన అన్నయ్య శారీ కదా అని చెప్పేసి దాత్రి అంటుండగా మరోవైపు వైజయంతి నిషి ఈ దెబ్బతో కౌశిక్ మీద ప్రేమ కాస్త తగ్గిపోయి చీ కొట్టి సురేష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడని చెప్పేసి వైజయంతి నిషి కాచి అనుకుంటూ ఉంటారు. ఇక పని మనిషి దగ్గర చీరను చూసి జగదాత్రి కేదార్ ఆలోచిస్తూ ఉంటారు. అసలు వదినకిచ్చిన శారీ ఇక తిన దగ్గరికి ఎలా వెళ్ళిందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అదేంటి కౌశికి, నీకిచ్చిన చీర నీకు నచ్చకపోతే నా మొహం మీదే చెప్పొచ్చు కదా, శారీ నచ్చలేదని చెప్పేసి సురేష్ అంటుండగా, లేదండి ఆ శారీ గురించి నేను వెనుకలాడాను, బట్ అది నాకు ఎక్కడ దొరకలేదు, కాకపోతే ఆ శారీ గురించి చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను, శారీ తన దగ్గర ఉండి తను కట్టుకున్న విషయం నాకు తెలియదని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే ఇదేదో గందరగోళం ఉందమ్మా అని చెప్పేసి వెంటనే నిషి, అదేంటి వదిన నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని అన్నయ్యకు చెప్పొచ్చు కదా, శారీ ప్రేమతో ఇచ్చిన తర్వాత నువ్వు ఆ శారీ కాస్త పని మనిషికి ఇవ్వడం ఏంటి అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. అది కాదు నిషి, నేను అసలు ఆ శారీ తనకి ఇవ్వలేదు. ఊరుకో అమ్మి, ఇచ్చి మళ్ళీ ఇవ్వలేదంటున్నావు, ఇష్టం లేకపోతే అంత ప్రేమగా ఇచ్చాడు కదా అబ్బాయి, అలా ఎందుకు నచ్చలేదు, అయినా నీకు ఇంకా సురేష్ మీద ప్రేమ లేనట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి విధంగా అంటుండగా మధ్యలో జగదాత్రి వస్తుంది. అసలు నిజంగా నీకు శారీ ఇచ్చిన తర్వాత నువ్వు ఎక్కడ పెట్టావు వదినా అని చెప్పేసి జగదాత్రి హారాలు తీస్తుండగా ఒక్కసారిగా నిషి వైజయంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇది ప్లాన్ మొత్తం చెడగొట్టేలాగా ఉంది అత్తయ్య అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వదిన, అన్నయ్య శారీ ఇచ్చిన తర్వాత నువ్వు తనకిచ్చావా లేకపోతే తీసుకెళ్ళి బెడ్రూమ్లో పెట్టుకోమన్నావా అని చెప్పేసి జగదాత్రి అడుగుతూ ఉంటుంది. లేదు జగదాత్రి, ఇచ్చిన తర్వాత నేను నా రూమ్లో పెట్టుకున్నాను, అంతేకాకుండా అక్కడ పెట్టేసుకొని నేను వచ్చాను హాల్లోకి. అప్పుడు వెంటనే జగదాత్రికి అనుమానం వస్తుంది. ఇక కౌశిక్ రూమ్లోకి నిషిను కాచి వెళ్ళే ఒక్కసారిగా సడన్గా గుర్తు చేసుకుంటుంది. అవును నిషి, నేను ఒకటి అడగడం మర్చిపోయినా, నువ్వు నిన్న జ కౌశికి వదిన రూమ్కి ఎందుకు వెళ్ళావని చెప్పేసి జగదాత్రి నిషిని అనేసరికి ఒక్కసారిగా నిషి కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు నిన్నటిది గుర్తు చేసుకొని ఇవాళ అడుగుతున్నావు, ఎన్నో పనులు ఉంటాయి, ఏదో మాట్లాడడానికి అడగడానికి వెళ్ళాను, ఆ టైంలో వదిన లేదు, బయటకు వచ్చాం, దాన్ని గుర్తు పెట్టుకొని ఏదో నేను దొంగతనం చేసినట్టుగా నువ్వు నా మీద నింద వేస్తున్నావేంటే అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. అంటే నేను మ్యాక్సిమం ఎగ్జాంపుల్గా అడిగాను, నిన్న కౌశిక్ వదిన రూమ్లోకి కౌశిక్ వదిన లేకుంటే నువ్వు వెళ్ళావు కదా, అందుకే అడిగాను. అయినా వదిన, అన్నయ్య ప్రేమగా ఇచ్చిన తర్వాత నువ్వు ఆ శారీ ఇవ్వవని నాకు తెలుసు, బట్ ఇక్కడ ఏదో గందరగోళం జరిగింది, అది నేను తెలుసుకుంటాను వదిన. అన్నయ్య వదినను మాత్రం అపార్థం చేసుకోకండి, ఎందుకంటే వదిన ఏదైనా ఆలోచించి అడుగేస్తుందని నాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు అని చెప్పేసి జగదాత్రి ఇద్దరిని కాంప్రమైజ్ చేస్తూ ఉంటుంది. అయినా నువ్వేంటమ్మి వాళ్ళ మధ్యలో ఎప్పుడూ తోడెల్లాగా మాట్లాడుతూ ఉంటావు, ఇదేంటి? అయినా నేనేదో మంచి చెప్పడానికి వెళ్తున్నాను కానీ విడగొట్టే ప్లాన్ వేయట్లేదు కదా అని చెప్పేసి జగదాత్రి మాటలు విని వైజయంతి షాక్లో ఉండిపోతుంది.
ఏంటి అమ్మి అదో రకంగా మాట్లాడుతుంది, అసలు కావాలని ఇది చేస్తుంది అనిపిస్తుంది. ఆ సురేష్ను బయటికి ఎలగొట్టాలనుకుంటే ఈ జగదాత్రి ఎప్పుడు అడ్డు పడుతూనే ఉంది. పంచేద్దాం వదిన, అసలు ఆ శారీ ఎవరిచ్చారో ఇదంతా తనని కనుక్కుంటే నిజాలు బయటపడతాయి కదని చెప్పేసి ఒక్కసారిగా జగదాత్రి మాటలు విని నిషి, వైజయంతి, కాచి బుజ్జి కంగారు పడుతూ ఉంటారు. ఇక శారీ గురించి వదిలేయచ్చు కదా, మళ్ళీ తనని పిలిచి అడగడం ఎందుకు అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. అదేంటి నిషి, ఏదో నువ్వు తీసుకెళ్ళి ఇచ్చినట్టుగా అంత కంగారు పడిపోతున్నావు, నిజమేంటో తెలుస్తుంది కదా. ఎందుకంటే సురేష్ అన్నయ్య మనసులో వదినే తనకిచ్చిన ప్రేమతో శారీ కట్టుకోలేదని ఏదో గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా, అది నిజమేంటో బయటపడుతుంది అని చెప్పేసి ఈ విధంగా పని మనిషిని పిలుస్తుంది జగదాత్రి. అప్పుడు వెంటనే ఏంటమ్మగారు అని చెప్పేసి వస్తుంది. ఈసారి నీకు ఎవరిచ్చారు అని చెప్పేసి అడుగుతుండగా నిషి అమ్మగారే పిలిచి ఈ చీర ఇచ్చేనమ్మా అని చెప్పేసి ఒక్కసారిగా పని మనిషి చెప్పేసరికి అందరూ షాక్ అయిపోతారు. అదేంటే నేనిచ్చిన నువ్వెలా చెప్తున్నావు అని చెప్పేసి నిషి మాట మారుస్తూ ఉంటుంది. అదేంటమ్మా నేను వెళ్తుంటే ఈ శారీ తీసుకో, ఈ శారీ నీకు బాగుంటుంది, ఇక రేపు రేపు ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఈ శారీ కట్టుకొని రా అని చెప్పావు కదా, నువ్విస్తేనే కదమ్మా నేను తీసుకుంది అని చెప్పేసి పని మనిషి అంటుండగా నిషి కాస్త కంగారు పడుతూ ఉంటుంది. నిజం చెప్పు నిషి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి కౌశిక్కి అనుమానం వస్తూ ఉంటుంది. అబ్బే ఏం లేదు వదిన, నిజం చెప్తావా లేదా అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. దీన్ని బట్టి నాకేమర్థమైందంటే అన్నయ్య శారీ ఇవ్వడం కరెక్టే, నువ్వు తీసుకోవడం కూడా కరెక్టే వదిన. కాకపోతే నిషే ఈ శారీ మాయం చేసి పని మనిషికిచ్చి అన్నయ్య మనసులో నిన్ను బ్లేమ్ చేయాలని నిషి చూసిందని చెప్పేసి జగదాత్రి మాటలు విని కౌశికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు మీకు ఏ అన్యాయం చేశానని ఇక నన్ను నా భర్తను విడగొడుతున్నారని చెప్పేసి కౌశికి మాటలు విని ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. అయినా ఇలాంటి చీప్ పనులు చేస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా ఇదంతా నువ్వు ఎందుకు కావాలని చేశావో నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఇంత ప్రేమగా మీ అందరినీ చూసుకొని నా ప్రేమను స్పాయిల్ చేసుకొని ఇక మీ సంతోషం కోసం నేను ఇలా అన్నిటికీ రాత్రి పగలనుకుంటా కష్టపడుతుంటే నా జీవితం మీద దెబ్బ కొట్టాలనుకుంటున్నారా అని చెప్పేసి కౌశికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపేమో సురేష్ కూడా నిషి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. జగదాత్రి ఒక్కసారిగా నిషి బండారం బయట పెట్టేసరికి జగదాత్రి వైపు నిషి కోపంగా చూస్తూ ఉంటుంది. అక్కడి నుంచి సురేష్ సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక జగదాత్రి కేదార్ మాత్రం ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అసలు నిషి ఏంటి ఇలా పిచ్చి పనులు చేస్తుందని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా అసలు వదిన నన్ను అన్నయ్యను విడగొట్టాలని వీళ్ళు ప్లాన్ ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే చిన్న లైక్ చేయండి, బట్ లైక్ మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్. Thank you all.